నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. మనం వ్యాస మహర్షి అందించిన బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానాన్ని తెలుసుకుంటున్నాము. ఇది బ్రహ్మజ్ఞాన స్వరూపుడైన హయగ్రీవ స్వామి కాంచీపుర క్షేత్రంలో అగస్త్యునికి ఉపదేశిస్తున్న అమ్మవారి చరిత్ర. అగస్త్య మహర్షి విష్ణు స్వరూపమైన వరదరాజస్వామి కోసము కాంచీపురంలో తపస్సు చేయగా ఆ తపస్సును విష్ణువు మెచ్చి హయగ్రీవ స్వామిగా ప్రత్యక్షమయ్యి అగస్త్యుని సందేహాలకు సమాధానమిస్తూ అమ్మవారి చరిత్రను తెలియజేశారు. అందులో భాగంగా దేవతల ప్రార్థనను విని శంభుదేవుడు అమ్మవారి ఆవిర్భావం కోసము మహాయాగాన్ని చేసి చిదగ్ని నుంచి అమ్మవారు ఆవిర్భవించాలని అష్టకారిక మహామంత్రంతో ఆ తల్లిని ప్రార్థిస్తారు. ఆ జగన్మాత పరమేశ్వరుని ప్రార్థనను విని చిదగ్ని నుంచి వివిధ ఆయుధాలతో దర్శనమిచ్చింది. ఇక్కడ వరకు మనం క్రిందటి వీడియోలో తెలుసుకున్నాము. ఆ తరువాత నుంచి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. పరమేశ్వరుని ప్రార్థనతో ఆ తల్లి చిదగ్నికుండం నుంచి వివిధ ఆయుధాలతో దర్శనమిచ్చింది. ఆ తల్లి చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన స్వరూపాన్ని, సౌందర్యాన్ని మనం క్రిందటి వీడియోలో తెలుసుకున్నాము. ఆ విధంగా ఆవిర్భవించిన ఆ తల్లిని శంభుదేవుడు నానా విధాలైన స్తోత్రాలతో కీర్తించారు. ఆ పరమేశ్వరి ఎంతో సంతోషించి శంభుదేవుడు హోమాగ్నికి సమర్పించిన సృష్టినంతటినీ తిరిగి సృష్టించడం మొదలుపెట్టింది. అందులో భాగంగా మొదటిగా బ్రహ్మాది దేవతలను ఆ తల్లి సృష్టించింది. ఆ జగన్మాత తన మూడు నేత్రాల నుంచి సూర్యచంద్రుల్ని, అగ్నిని సృష్టించింది. తన మూడు నేత్రాలలోని చంద్రతత్వంతో కూడిన ఎడమ నేత్రము నుంచి బ్రహ్మదేవుడు లక్ష్మీదేవిని, సూర్యతత్వమైన ఆ తల్లి కుడినేత్రము నుంచి విష్ణువు పార్వతీదేవిని, అగ్నితత్వముతో కూడిన మూడవ నేత్రము నుంచి రుద్రుడు సరస్వతీదేవిని ఆ తల్లి సృష్టించింది. లక్ష్మీ విష్ణువులు, శివపార్వతులు, బ్రహ్మ సరస్వతులు దంపతులయ్యి వారి వారి సృష్టి కార్యాలను కొనసాగించమని త్రిమూర్తులను ఆ తల్లి ఆదేశించింది. తరువాత ఆ తల్లి పొడవాటి కేశాల నుంచి అంధకారాన్ని, నుదుటిపై ఉన్న ఆభరణం నుంచి నక్షత్రాలను, ఆ తల్లి పాపిటి గొలుసు నుంచి నవగ్రహాలను, తల్లి కనుబొమ్మల నుంచి సర్వ జగత్తును శాసించే శక్తిని, ఆ తల్లి ఉచ్ఛ్వాస నుంచి వేదాలను, వాక్కు నుంచి పద్యనాటకాలను, ఆ తల్లి గడ్డం నుంచి వేదాంగాలను, ఆ తల్లి కంఠం పైన ఉన్న మూడు రేఖలలో పైన ఉన్న రేఖ నుంచి మీమాంసా శాస్త్రాలు, పురాణ విద్య, న్యాయశాస్త్రము, ధర్మ సంహితలు, మధ్యలో ఉన్న రేఖ నుంచి ఆయుర్వేదము, ధనుర్వేదము, క్రింది ఉన్న రేఖ నుంచి గాంధర్వము, శిల్పశాస్త్రములు అనే వివిధ శాస్త్రాలని ఆ తల్లి కంఠము నుంచి సృష్టించింది. ఈ విధంగా విశ్వరూపిణి అయిన అమ్మవారి శిరస్సు నుంచి విశ్వానికి కావలసిన సమస్త జ్ఞానముల్ని ఆ తల్లి సృష్టించింది. అందుకని లలితా సహస్రనామ స్తోత్రంలో వాగ్దేవతలు శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అని ఆ తల్లిని వర్ణించారు.
తరువాత ఆ తల్లి వక్షస్థలం నుంచి పర్వతాలు, వృక్షాలను, మనస్సు నుంచి చిదానందాన్ని, చేతి వేళ్ల గోలు నుంచి విష్ణు దశావతారాలను, తల్లి అరచేతుల నుంచి ఉభయ సంధ్యలను సృష్టించింది. తల్లి హృదయం నుంచి బాలాదేవిని, తల్లి జ్ఞానం నుంచి శ్యామలాదేవిని, అహంకారం నుంచి వారాహీదేవిని, తల్లి చిరునవ్వు నుంచి విఘ్నేశ్వరుడును, తల్లి ఆయుధాలలోని అంకుశం అనే ఆయుధం నుంచి సంపత్కరీదేవిని, పాశము నుంచి అశ్వారూఢాదేవిని, తల్లి కపోలాల నుంచి నకులేశ్వరీదేవిని, తల్లి కుండలిని శక్తి నుంచి గాయత్రీదేవిని ఆ తల్లి సృష్టించింది. ఆ తరువాత శ్రీచక్ర రథంలోని ఎనిమిది పర్వాల నుంచి ఎనిమిది పర్వాలకు ఎనిమిది మంది అధిష్టాన దేవతలని ఆ తల్లి సృష్టించింది. చక్రరాజ రథంలో తొమ్మిదవ పర్వమైన బిందుపీఠంలో ఆ తల్లి ఆసీనురాలై ఉంటుంది. ఆ తరువాత చక్రరాజ రథానికి సంరక్షణా దేవతలను సృష్టించింది. ఈ విధంగా దేవతలంతా చూస్తుండగా తల్లి తన విరాట్ రూపంతో తన దేహంలోని అంగ అంగాల నుంచి సర్వ జగత్తును సృష్టించింది. ఆ తల్లి విశ్వరూపాన్ని చూసిన బ్రహ్మాది దేవతలు, ఋషులు, యోగీశ్వరులంతా పరమానంద భరితులై ఆ తల్లిని ఈ స్తోత్రంతో పరిపరి విధాలా కీర్తించారు. ఆ స్తోత్రాన్ని మనమిప్పుడు తెలుసుకుందాము. జయదేవి జగన్మాతర్ జయదేవి పరాత్పరే, జయ కళ్యాణ నిలయే జయ కామకళాత్మికే, జయ కామేశ వామాక్షి జయ కామాక్షి సుందరి, జయాఖిల సురారాధ్యే జయ కామేశి కామదే, జయ బ్రహ్మమయే దేవి బ్రహ్మానంద రసాత్మికే, జయ నారాయణి పరే నందితాశేష విష్టపే, జయ శ్రీకంఠదయతే జయ శ్రీ లలితేంబికే, జయశ్రీ విజయే దేవి విజయశ్రీ సమృద్ధిదే. జాతస్య జాయమానస్య ఇష్టాపూర్తస్య హేతవే నమస్తస్యై త్రిజగతాం పాలయిత్ర్యై పరాత్పరే. కళాముహూర్తకాష్టాహర్ మా సర్తు శరదాత్మనే. నమః సహస్రశీర్షాయై సహస్రముఖలోచనే. నమః సహస్రస్తాబ్జ పాదపంకజశోభితే. అణోరణుతరే దేవి మహతోపి మహీయసి. పరాత్పరతరే మాతస్తేజస్తేజీయసామపి. అతలం తు భవేత్ పాదౌ వితలం జానునీ తవ. రసాతలం కటీదేశః కుక్షిస్తే ధరణీ భవేత్. హృదయం తు భువర్లోకః స్వస్థే ముఖం దాహృతం. దృశశ్చంద్రార్కదహన దిశస్తే బాహవోంబికే. మరుతస్తు తవోశ్వాస వాచస్తే శృతయోఖిలాః. క్రీడాతే లోకరచన సఖాతే చిన్మయ శివః. ఆహారస్తే సదానందో వాసస్తే హృదయే సతాం. దృశ్యాదృశ్య స్వరూపాని రూపాని భువనాని తే. శిరోరుహ ఘనాస్తే తు తారకాః కుసుమాని తే. ధర్మాత్య బాహవస్తే శిరధర్మాత్యాయుధాని తే. యమాశ్చ నియమాశ్చైవ కరపాదురుహాస్తథా. స్తనో స్వాహా స్వతాకారో లోకో జీవనకారకౌ. ప్రాణాయామస్తు తే నాసా రసనా తే సరస్వతి. ప్రత్యాహారస్త్వింద్రియాణి ధ్యానం తే ధీస్తు సత్తమ. మనస్తే ధారణా శక్తి హృదయం తే సమాధికః. మహీరుహాస్తే గరుహాః ప్రభాతం వసనం తవ. భూతం భవ్యం భవిష్యశ్చ నిత్యం చ తవ విగ్రహః.
యజ్ఞరూపా జగద్ధాత్రి విశ్వరూపా చ పావని ఆదౌ యాతు దయాభూత ససర్జ నిఖిలాః ప్రజాః హృదయస్థాపి లోకానాం అదృశ్యాం మోహనాత్మిక నామరూప విభాగం చ యా కరోతి స్వలీలయా తాన్యధిష్టాయ తిష్టంతి తే స్వసక్తార్థకామదా. నమస్తస్యై మహాదేవ్యై సర్వశక్త్యై నమో నమః. యదాజ్ఞయా ప్రవర్తంతే వహ్ని సూర్యేందు మారుతాః పృథివ్యాదీని భూతాని తస్యై దేవ్యై నమో నమః. యా ససర్జాదిధాతారం సర్గాదావాది భూరిదం దధార స్వయమేవైక తస్యై దేవ్యై నమో నమః. యదా ధృతాతు ధరణీయయా కాసమమేయయా యస్యాముదేతి సవితా తస్యై దేవ్యై నమో నమః. యత్రోదేతి జగత్కృత్స్నం యత్ర తిష్టతి నిర్భరం యత్రాంతమేతి కాలే తు తస్యై దేవ్యై నమో నమః. నమో నమస్తే రజసే భవాయై నమో నమః సాత్విక సంస్థితాయై నమో నమస్తే తమసే హరాయై నమో నమో నిర్గుణతః శివాయై నమో నమస్తే జగదేక మాత్రే నమో నమస్తే జగదేక పిత్రే నమో నమస్తే ఖిలరూపతంత్రే నమో నమస్తే కిలయంత్రరూపే నమో నమో లోకగురుప్రధానే నమో నమస్తే ఖిల వాగ్విభూత్యై నమోస్తు లక్ష్మీ జగదేక తుష్ట్యై నమో నమః శాంభవి సర్వశక్త్యై. అనాది మధ్యాంతమ పాంచభౌతికం హ్యవా మనోగమ్య మతర్క్య వైభవం అరూపమద్వంద్వమదృష్టగోచరం ప్రభావమగ్ర్యం కథమంబ వర్ణయే. ప్రసీద విశ్వేశ్వరి విశ్వవందితే ప్రసీద విద్యేశ్వరి వేదరూపిణి ప్రసీద మాయామయి మంత్రవిగ్రహే ప్రసీద సర్వేశ్వరి సర్వరూపిణి. ఇతి స్తుత్వా మహాదేవీం దేవాః సర్వే సవాసవాః. ఈ స్తోత్రాన్ని లలిత స్తవరాజ స్తోత్రము అని, విశ్వరూప స్తోత్రము అని అంటారు. అంటే బ్రహ్మాది దేవతలు ఆ తల్లిని కాలం యొక్క అతి సూక్ష్మమైన విభాగం నుంచి స్థూల విభాగము వరకు అన్ని రూపంలో ఆ తల్లి స్వరూపంలే అని, ఆ తల్లి అనంతములైన ముఖములు కలిగి అనంతములైన బాహువులతో అనంతములైన హస్తములతో అనంతములైన పాదములతో శోభిల్లుతూ ఉన్నదని, మహాస్వరూపంగా కనిపించే నీవే కంటికి కూడా కనిపించినంత సూక్ష్మ రూపానివి అంటూ నీ పాదములే అతలములు, నీ జానువులే వితలములు, రసాతలమే నీ కటి భాగము అని, భూమి నీ కుక్షి, నీ హృదయమే భువర్లోకము, నీ ముఖమే స్వర్గలోకమని, నీ చేతులే నాలుగు దిక్కులుగా ఉన్నాయని, నీ ఉచ్ఛ్వాసలే వేదములు వాయువు అని, నీ వాక్కులే సమస్త విద్యలుగా, లోకరచనే నీకు ఆట అని, చిన్మయుడైన శివుడే నీకు సఖుడని, సదానందమే నీకు ఆహారమని, సత్పురుషుల హృదయమే నీ నివాసమని, నీ వక్షస్థలమే స్వాహ స్వధ అని దేవతలంతా ఆ తల్లిని కీర్తిస్తూ ఈ జగత్తు నడవటానికి రజోశక్తిగా సృష్టి చేస్తున్న ఆ తల్లికి నమస్కారములు అని, ఈ జగత్తును సాత్విక స్థితికారిణి అయి నడిపిస్తున్న ఆ తల్లికి నమస్కారములు అని, తమోగుణంతో ఈ జగత్తుని తనలో లయం చేసుకుంటున్న ఆ తల్లికి నమస్కారములు అని, ఈ జగత్తుకి తల్లి తండ్రి అయిన ఆ జగన్మాతకు నమస్కారములు అని, ఆ తల్లి సర్వతంత్రస్వరూపిణి, సర్వజ్ఞానస్వరూపిణి, సర్వయజ్ఞస్వరూపిణి అని, సమస్త లోకానికి ఆ తల్లి గురుస్వరూపిణి అని, ఆది మధ్యాంతములు లేనిది ఆ తల్లి తత్వమని, ఆ తల్లి వాక్కుకి మనస్సుకు అందనిది అని, ఆ తల్లి పాంచభౌతికము కానిదని, తర్క వితర్కాలకు ఆ తల్లి లభ్యము కానిదని, ఏ రూపము లేనటువంటిదని, స్థూల నేత్రాలకు ఆ తల్లి స్వరూపము దర్శనము కానిదని బ్రహ్మాది దేవతలంతా పరిపరి విధాలా వర్ణిస్తూ ఆ తల్లిని శరణు వేడారు. ఇదే భావనను లలితా సహస్రనామ స్తోత్రంలో వాగ్దేవతలు దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ అని ఒక్క మాటలో ఆ తల్లిని వర్ణించారు. ఆ పరమేశ్వరి దేవతల ప్రార్థనతో ఎంతో సంతోషించి భండాసురుణ్ణి సంహరించి ముల్లోకాలను రక్షిస్తానని దేవతలకు అభయాన్నిచ్చింది. తరువాత ఆ తల్లి తన నుంచి మిగిలిన పరివార దేవతలను సృష్టించింది. ఇదంతా చూసిన బ్రహ్మదేవుడు అమ్మవారికి మణిద్వీపానికి తగినట్లుగా అన్ని సౌకర్యాలతో కూడిన నివాసాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించుకొని దేవశిల్పి అయిన విశ్వకర్మను రప్పించి శ్రీమన్నగరాన్ని ఎంతో అందంగా నిర్మింపచేస్తాడు. శాస్త్రపరంగా పురుషుడు లేకుండా స్త్రీ రాజ్యపాలన చేయకూడదని బ్రహ్మదేవుడు భావించి అవివాహితులు సింహాసనం పైన ఆసీనులు కావటానికి అర్హులు కారు అని, మహాపురుష లక్షణాలు కలవారితో ఆ తల్లిని వివాహం జరిపించాలని, ఆ తల్లిని వివాహం చేసుకోవటానికి పరమేశ్వరుడు తప్ప మరొకరెవరూ అర్హులు కారని బ్రహ్మదేవుడు ఎన్నో విధాలుగా ఆలోచిస్తున్న సమయంలో ఆ పరమేశ్వరుడు తన రూపాన్ని మార్చి కోట్ల మన్మథులు కూడా శరీరానంతా జగన్మోహనాకారంలో మారి బ్రహ్మ ఎదురుగా నిలబడతాడు. పరమేశ్వరుడిని చూసిన బ్రహ్మ ఆనందంతో మహేశ్వరుడికి కామేశ్వరుడు అని పేరు పెడతాడు. ఆ పరాశక్తికి తగిన వరుడు కామేశ్వరుడే అని దేవతలంతా తలిచి లలితా కామేశ్వరులకు అనేక స్తోత్రాలతో కీర్తిస్తారు. కామేశ్వరుడు కామేశ్వరి పరస్పర ఆకర్షితులవుతారు. పరమేశ్వరి తన చేతిలో ఉన్న హారాన్ని ఆకాశంలోకి విసిరివేస్తుంది. ఆ హారము కామేశ్వరుని కంఠంలో పడుతుంది. ఆ పరమేశ్వరి లలితా కామేశ్వరుల వివాహం జరిపించే బాధ్యతను త్రివిక్రముడైన నారాయణుడికి అప్పగించింది. అమ్మవారి కోరిక మేరకు నారాయణుడు లలితా కామేశ్వరుల వివాహాన్ని జరిపిస్తాడు. దీనినే వశిన్యాది వాగ్దేవతలు కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అని, lalitha sahasranama స్తోత్రంలో ఆ తల్లిని వర్ణించారు. లలితా కామేశ్వరుల వివాహం జరిగిన తరువాత బ్రహ్మాది దేవతలంతా లలితా కామేశ్వరులకు వివిధ బహుమానాలను బహుకరిస్తారు. బ్రహ్మదేవుడు ఇక్షుకోదండాన్ని, నారాయణుడు పుష్పాయుధాలను, వరుణుడు నాగపాశాన్ని, విశ్వకర్మ అంకుశాన్ని, అగ్నిదేవుడు కిరీటాన్ని, సూర్యచంద్రులు కర్ణాభరణాలను, సముద్రుడు నవరత్నాలతో కూడిన ఆభరణాలను, ఇంద్రుడు మధుర పాత్రను, అగ్నిదేవుడు కిరీటాన్ని, కుబేరుడు చింతామణిమాలను, చంద్రుడు వింజామర్లను, లక్ష్మీనారాయణులు ఛత్రాన్ని, బ్రహ్మదేవుడు కుసుమాకరం అనే విమానాన్ని లలితా కామేశ్వరులకు దేవతలంతా బహుకరిస్తారు. తరువాత బ్రహ్మదేవుడు ఆ తల్లిని శ్రీమన్నగరంలో ఒక సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఆ సింహాసనంలో కామేశ్వరుడి అంకంపైన కూర్చుని ఉన్న కామేశ్వరిని అగ్నిదేవుడు బహుకరించిన కిరీటాన్ని అమ్మ శిరస్సును అలంకరించి బ్రహ్మదేవుడు ఆ తల్లిని పట్టాభిషేకాన్ని జరిపిస్తాడు. ఈ భావననే వశిన్యాది వాగ్దేవతలు శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ అని lalitha sahasranama స్తోత్రంలో ఆ తల్లిని వర్ణించారు. బ్రహ్మదేవుడు అమ్మవారిని పట్టాభిషేకం జరిపిస్తుండగా ఆ అపురూప దృశ్యాన్ని చూస్తున్న దేవతలంతా ఎంతో ఆనందంతో లలితా కామేశ్వరులపై ఆకాశం నుంచి పూలవర్షాన్ని కురిపిస్తూ అనేకమైన స్తోత్రాలను చేస్తారు. పట్టాభిషేకం జరిగిన తరువాత లలితా కామేశ్వరులు బ్రహ్మదేవుడు బహుకరించిన కుసుమాకరం అనే విమానం పైన కూర్చొని శ్రీమన్నగరమంతా విహరిస్తారు. దేవతలంతా వాళ్ళ సమస్యలన్నిటినీ మర్చిపోయి ఎంతో సంతోషంతో అమ్మవారి దగ్గరనే స్థిరపడతారు. ఇదంతా గమనించిన నారద మహర్షి తల్లిని నమస్కరించుకొని, తల్లి, నీవు పరబ్రహ్మ స్వరూపినివి, సాధుజన రక్షణకే ఆవిర్భవించావు. భండాసురుడు ముల్లోకాలను తన చేష్టలతో హింసిస్తున్నాడు. దేవతలంతా భయముతో ఇక్కడే నివాసాన్ని ఏర్పరచుకున్నారు. నీవు గనక దేవతలకు అభయాన్నిస్తే వాళ్ళు వాళ్ళ వాళ్ళ గృహాలకు తిరిగి వెళ్తారు అని నారదుడు అమ్మవారిని విన్నవించుకుంటాడు. పరాశక్తి దేవతలని వాళ్ళ గృహాలకు వెళ్ళమని, దేవతలకి భయపడవద్దు అని, భండాసురుణ్ణి నేను సంహరిస్తానని అభయాన్నిచ్చింది. ఆ పరాశక్తి ఇచ్చిన అభయంతో దేవతలంతా ఎంతో సంతోషించి వాళ్ళ నివాసాలకు తిరిగి వెళ్తారు. శంభుదేవుడు అమ్మవారిని ఆవిర్భవించమని చేసిన మహాయాగ క్రమం నుంచి అమ్మవారి పట్టాభిషేక ఘట్టము వరకు భక్తి శ్రద్ధలతో ప్రాతకాలంలో విన్నంత మాత్రాన ఆ భక్తునికి ఇహపరములోనూ సర్వసుఖాలు లభిస్తాయని, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని, అన్ని రకాల భయాలు నశిస్తాయని, ఆ భక్తునికి ధర్మ అర్థ కామ మోక్షములు లభిస్తాయని, వాళ్ళకి స్థిరమైన ఐశ్వర్యము లభిస్తుందని హయగ్రీవ స్వామి అగస్త్యునికి తెలియజేస్తూ అమ్మవారి నామాలకెల్లా సింహాసనేశ్వరి అనునామము ఎంతో గొప్పదని తెలియజేసి, ఏదైనా ఒక కోరిక సిద్ధించటం కోసము ఈ ఘట్టాలను మూడు కాలాల యందున ఆరు నెలల పాటుగా భక్తి శ్రద్ధలతో పారాయణ చేసినట్లయితే ఆ భక్తునికి ఉన్న ఎటువంటి కోరికైనా తప్పకుండా సిద్ధిస్తుందని హయగ్రీవ స్వామి అగస్త్యునకు తెలియజేశారు.
మనం ఈ వీడియోలో అమ్మవారి పట్టాభిషేకం వరకు తెలుసుకున్నాము. మిగిలిన ఘట్టాలను తరువాతి వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. Thank you.